హలో హాయ్ అండి అందరికీ. మనందరికీ తెలుసు, కొన్ని రోజుల క్రితం పోసాని కృష్ణమురళి మీద ఏపీలో కొన్ని పిఎస్లలో కేసు నమోదు కావడం జరిగింది. ముఖ్యంగా ఆయన నంది అవార్డుల మీద చేసిన వ్యాఖ్యలు, అలాగే గతంలో పవన్ కళ్యాణ్ గారి మీద, అలాగే గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద చేసిన వ్యాఖ్యలు ఉన్నాయి కదా, దానికి నిరసనగా వాళ్ళ అభిమానులు పిఎస్లలో కేసు కంప్లైంట్ చేయడం వల్ల ఆ కేసులను ఆధారంగా చేసుకుని పోసానిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా పోసాని రాష్ట్ర వ్యాప్తంగా ఆయన మీద ఏ కేసులలో ఆయన పోలీసులు అదుపులో తీసుకున్నారో ఆ కేసులలో ఆయన కోర్టు ముందు హాజరుపరుస్తున్నారు. ఈ సందర్భంగా దాదాపు అన్ని కేసులలో కూడా పోసానికి బెయిల్ లభించడం జరిగింది. ఆయన మీద ఓబులువారిపల్లె, అలాగే నరసరావుపేట, కర్నూలు, ఇక్కడ ఏ కేసులలో ఆయన అరెస్ట్ చేశారో ఆ కేసులలో అన్నింటిలో కూడా ఆయనకి బెయిల్ లభించడం జరిగింది. కాకపోతే ప్రభుత్వం మాత్రం ఆయన్ని మళ్ళీ ఇంకొన్నాళ్ళు జైలులో ఉంచాలి అని చెప్పేసి భావిస్తున్నట్లయితే మనకైతే అర్థమవుతుంది. అందులో భాగంగానే గుంటూరు సిఐడి అధికారులు పీటీ వారెంట్ జారీ చేసి మళ్ళీ పోసానిని అదుపులోకి తీసుకోవాలంటే కోర్టు దాదాపు 3 కోట్లు కూడా ఆయనకి బెయిల్ ఇచ్చినాయి ఏదైతే ఆయన చేసిన వ్యాఖ్యలకి. అయితే రీసెంట్గా ఆ బెయిల్కి ఎలా అయినా అడ్డుకోవాలని చెప్పేసి గుంటూరు సిఐడి అధికారులు మరొకసారి ఆయన్ని అదుపులోకి పీటీ వారెంట్ జారీ చేసి మరొకసారి ఆయన్ని అదుపులోకి తీసుకోవాలని చెప్పేసి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఏదేమైనా కానీ పోసాని గారిని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం భావిస్తుంది. ఎందుకంటే వాళ్ళని గతంలో ఆయన చేశారు ఆ వ్యాఖ్యలకి నిరసనగా ఇప్పుడు ఆయన అయితే తీవ్రమైన ఇబ్బందులు అయితే పెడతా ఉంది. అంతలోకి అరెస్ట్ అవుతారు అని చెప్పేసి అందరూ అనుకున్న వేళ, వైసీపీ అభిమానులు ఆశిస్తున్న వేళ మళ్ళీ ఆయనకి ఇట్లా పీటీ వారెంట్ జారీ చేసి అదుపులోకి తీసుకోవడం జరిగింది. చూసారు కదా ఏపీలో ఏ స్థాయిలో కక్షపూరిత రాజకీయాలు కొనసాగుతున్నాయో. ఏదేమైనా కానీ ఇది ఒక రకంగా పోసానికి శాఖంగానే మనం చెప్పుకోవాలి. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి, thank you.